సంక్రాంతి సందర్భంగా నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలో వెంకటగిరి MLA Shri Kurugondla Ramakrishna మెమొరబుల్ cricket T20 tournament నిర్వహించగా, నేడు ఫైనల్ మ్యాచ్లో లక్ష్మీపురం క్రికెట్ టీం, దేవరాజ్ క్రికెట్ టీం తలపడగా, చివరకు దేవరాజ్ క్రికెట్ టీం విజయం సాధించగా, ఈ కురుగొండ్ల రామకృష్ణ మెమొరబుల్ T20 tournament విజేతలుగా నిలిచిన వారికి మొదటి బహుమతి 30,000 రూపాయలను అందజేసిన తిరుపతి జిల్లా వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి తిక్కమనేని ప్రసాద్ నాయుడు, రెండవ బహుమతి 20,000 రూపాయలను అందజేసిన రాపూరు పట్టణ టీడీపీ పార్టీ అధ్యక్షులు ఏదోటి కోటి నాయుడు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ గజరా వేణుగోపాల్, ఎస్డీఆర్ఎఫ్ నరేష్ నాయుడు, కాజా మొహిద్దీన్, టైలర్ మహేష్, గుండపనేని శివాజీ నాయుడు, మనోహర్ నాయుడు, సంజీవయ్య నాయుడు, ఈశ్వరయ్య నాయుడు, క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్ గౌస్ బాషా, అధిక సంఖ్యలో క్రీడాకారులు, క్రికెట్ అభిమానులు పాల్గొన్నారు.
Sir, prize distribution sir.
ఇది క్యాచ్ ఉన్నట్టుంది, బంతి గాయాలైంది, క్యాచ్ మిస్ అయింది. Not out.
ఈరోజు మన రాపూర్ పట్టణంలో మన స్థానిక శాసనసభ్యులైనటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో రాపూర్ పట్టణంలోని సంక్రాంతి సందర్భంగా 20 టీములతో క్రికెట్ పోటీలు టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 9వ తారీఖు నుంచి ఈ రోజు దాకా జరిగిన పోటీల్లో లక్ష్మీపురం టీము రన్నర్స్, అదేవిధంగా దేవా టీం మెయిన్ అటువంటి మెయిన్ హోమ్ టీం దేవా టీం మెయిన్ విన్నర్గా గెలుచుకున్నారు. అదేవిధంగా వాళ్ళకి 30,116లు విన్నర్స్ టీంకి, రన్నర్స్ టీంకి లక్ష్మీపురం టీంకి 20,116లు ఇవ్వడం జరిగింది. అదే కోటినాయుడు, మన టౌన్ పట్టణ అధ్యక్షుడు కోటినాయుడు ఆధ్వర్యంలో రన్నర్స్ టీంకి 20,116లు, అదేవిధంగా మన వేణు గారు, డాక్టర్ గజరా వేణు గారు ఆధ్వర్యం, నరేష్ గారు, ఇంకా మన శివాజీ నాయుడు, మన ఆరిఫ్ భాయ్ వీళ్ళందరూ కూడా కలిసి పాల్గొనడం జరిగింది. అదే ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి సందర్భంగా ఇదే పోటీలు నిర్వహిస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.